Welcome to swaragadamam village YouTube channel. Today concept: ఎండు చేపల ప్రయోజనాలు పూర్తి వివరాలు. ఎండు చేపలు, డ్రై ఫిష్, ఒక సాంప్రదాయ ఆహారం. ఇవి అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఎండు చేపలు తాజా చేపలను ఎండబెట్టడం లేదా ఉప్పు వేసి ఎండబెట్టడం ద్వారా తయారు చేయబడతాయి. ఇవి పోషక విలువలతో సమృద్ధిగా ఉంటాయి మరియు రుచికరమైన ఆహారంగా పరిగణించబడతాయి. ఎండు చేపల యొక్క పూర్తి ప్రయోజనాలను ఈ క్రింది విధంగా వివరంగా తెలుసుకోవచ్చు. 1. అధిక పోషక విలువలు. ప్రోటీన్. ఎండు చేపలు అధిక నాణ్యత గల ప్రోటీన్ను అందిస్తాయి. 100 గ్రాముల ఎండు చేపలలో సుమారు 60 నుంచి 70 వరకు గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఇది కండరాల నిర్మాణం మరియు మరమ్మత్తుకు అవసరం. విటమిన్లు. ఎండు చేపలలో విటమిన్ డి, B1, 2 మరియు ఏ ఉంటాయి. ఇవి శరీర ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. ఖనిజాలు. ఇవి కాల్షియం, ఫాస్ఫరస్, ఇనుము మరియు సెలీనియం వంటి ఖనిజాలను సమృద్ధిగా అందిస్తాయి. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు. ఎండు చేపలలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యానికి మేలు చేస్తాయి. 2. ఎముకల ఆరోగ్యం. ఎండు చేపలలో కాల్షియం మరియు ఫాస్ఫరస్ అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల బలాన్ని పెంచుతాయి. విటమిన్ డి ఉండటం వల్ల కాల్షియం శోషణ మెరుగుపడుతుంది. ఇది ఆస్టియోపోరోసిస్ వంటి ఎముకల సమస్యలను నివారిస్తుంది. చిన్న ఎండు చేపలను, ఉదా అంచోవీస్, ఎముకలతో సహా తినడం వల్ల కాల్షియం అధికంగా లభిస్తుంది. 3. గుండె ఆరోగ్యం. ఎండు చేపలలో ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలను తగ్గిస్తాయి మరియు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఇవి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి మరియు గుండె సంబంధిత సమస్యలను నివారిస్తాయి. 4. కండరాల బలం. అధిక ప్రోటీన్ కంటెంట్ కండరాల పెరుగుదల మరియు బలానికి సహాయపడుతుంది. వ్యాయామం చేసేవారు మరియు కండరాల బలాన్ని పెంచాలనుకునే వారికి ఎండు చేపలు ఒక గొప్ప ఆహార ఎంపిక. 5. రోగనిరోధక శక్తి. ఎండు చేపలలో సెలీనియం మరియు జింక్ వంటి ఖనిజాలు రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. విటమిన్ ఏ మరియు B1 2 శరీర రక్షణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి మరియు ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తాయి. 6. మెదడు ఆరోగ్యం. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి మరియు జ్ఞాపక శక్తిని బలపరుస్తాయి. విటమిన్ B1 2 నాడీ వ్యవస్థ ఆరోగ్యానికి మరియు మానసిక స్పష్టతకు సహాయపడుతుంది. 7. రక్తహీనత నివారణ. ఎండు చేపలలో ఇనుము మరియు విటమిన్ B1 2 అధికంగా ఉంటాయి. ఇవి రక్తంలో హిమోగ్లోబిన్ ఉత్పత్తిని పెంచుతాయి.
రక్తహీనతతో బాధపడే వారికి ఎండు చేపలు ఒక మంచి ఆహార ఎంపిక. 8. జీర్ణ ఆరోగ్యం. ఎండు చేపలు తేలికగా జీర్ణమవుతాయి మరియు శరీరానికి త్వరగా శక్తిని అందిస్తాయి. అయితే ఎక్కువ ఉప్పు ఉన్న ఎండు చేపలు తినేటప్పుడు నీరు ఎక్కువగా తాగడం మంచిది, ఎందుకంటే ఉప్పు శరీరంలో నీటి సమతుల్యతను ప్రభావితం చేయవచ్చు. 9. చర్మం మరియు జుట్టు ఆరోగ్యం. ఒమేగా-3 కొవ్వు ఆమ్లాలు మరియు విటమిన్ ఏ చర్మాన్ని ఆరోగ్యంగా మరియు మృదువుగా ఉంచుతాయి. ప్రోటీన్ మరియు జింక్ జుట్టు బలాన్ని పెంచుతాయి మరియు జుట్టు రాలడాన్ని తగ్గిస్తాయి. 10. దీర్ఘకాల నిల్వ మరియు సౌలభ్యం. ఎండు చేపలు ఎక్కువ కాలం నిల్వ ఉండగలవు. ఇవి సులభంగా లభ్యమయ్యే ఆహార ఎంపిక. ఇవి ప్రయాణ సమయంలో లేదా ఆహారం తయారీకి సమయం లేనప్పుడు త్వరగా వండుకోవడానికి ఉపయోగపడతాయి. ఎండు చేపలు తినేటప్పుడు జాగ్రత్తలు. ఉప్పు పరిమాణం. ఎండు చేపలలో ఉప్పు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి అధిక రక్తపోటు లేదా కిడ్నీ సమస్యలు ఉన్నవారు పరిమితంగా తినాలి. స్వచ్ఛత. ఎండు చేపలు సరైన పరిస్థితులలో నిల్వ చేయకపోతే బ్యాక్టీరియా లేదా ఫంగస్ సంక్రమణ ప్రమాదం ఉంది. కాబట్టి నాణ్యమైన ఎండు చేపలను కొనుగోలు చేయాలి. అలర్జీలు. కొందరికి చేపలు లేదా సీఫుడ్కు అలర్జీ ఉండవచ్చు. ఈ సందర్భంలో వైద్య సలహా తీసుకోవాలి. వంట విధానం. ఎండు చేపలను వండే ముందు బాగా శుభ్రం చేసి నీటిలో నానబెట్టడం వల్ల ఉప్పు తగ్గుతుంది మరియు రుచి మెరుగుపడుతుంది. తయారీ విధానాలు. ఎండు చేపలను కూరలు, ఫ్రై, గ్రేవీ లేదా పప్పు కలిపి వండవచ్చు. తక్కువ నూనెలో వండడం ఆరోగ్యానికి మంచిది. ఎండు చేపలను బియ్యం లేదా రొట్టెలతో కలిపి తినడం సాంప్రదాయ వంటకాలలో ఒకటి. ముగింపు. ఎండు చేపలు పోషక విలువలతో సమృద్ధమైన ఆహారం. ఇవి శరీర ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందిస్తాయి. అయితే ఉప్పు ఎక్కువగా ఉండటం వల్ల సమతుల్య ఆహారంలో భాగంగా పరిమితంగా తీసుకోవడం మంచిది. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు ఎండు చేపలు తినే ముందు వైద్య సలహా తీసుకోవాలి. సరైన నాణ్యత మరియు వంట విధానంతో ఎండు చేపలు రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన ఆహార ఎంపికగా ఉంటాయి. Please like, share, comments, subscribe. Swaragadamam village YouTube channel.